ఎవరు పోతారు అమ్మా సీనియర్ లీడర్ పోతా ఉన్నాడు ఏమవుతుంది నీళ్ళు ఏమవుతుంది ఇంకొరు వస్తారు దుర్గా అల్టిమేట్గా వాడు గుర్తుపెట్టుకోవాల్సిందేదనంటే గుర్తురగా ఎప్పుడైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకో లీడర్ అనేవాడు ప్రజల నుంచి పుడతాడు నీ అందరు గుర్తుపెట్టుకునే మాట నేను చెప్తున్నాను లీడర్ ఎప్పుడు ప్రజల నుంచి పుడతాడు ఇన్కంబెన్సీ అన్నది ఏదైతే ఉందో ఈ సూపర్ సిక్స్లో సూపర్ సెవెన్లో ఎప్పుడైతే వీళ్ళ అబద్ధాలన్నీ మోసాలు అయినప్పుడు వీళ్ళ మోసాల నుంచి అది కోపం అయినప్పుడు ప్రజల్లోకి ఆ కోపం నుంచి ఆ కోపం నుంచి వచ్చే ఓటు ఎవరినైనా కాల్చేస్తారు ఎవరైనా కూడా అధికార పార్టీ లేకి ఎవరైనా కూడా ఒకరో ఇద్దరు పొరపాటున వాళ్ళు పోయినారంటే వాళ్ళు గ్రహపాటం